అమ్మా చెప్పండి అమ్మా, మీ పేరు?
నా పేరు దోనిపూడి సూర్యకాంతం అండి. మేము రాజమండ్రిలో ఉండేవాళ్ళం అండి. మరి ఇక్కడికి వచ్చేసాము. ఇక్కడికి వచ్చిన కాంచి ఇక్కడ అద్దెలు కొంటున్నామండి. మాకు అన్నీ బాగానే జరుగుతున్నాయి. పింఛను కూడా ఆ అబ్బాయి వచ్చిన కాంచి వస్తుందండి, జగన్మోహన్ వచ్చిన కాంచి వస్తుందండి నాకు పింఛను కూడానండి. అంతకుముందు అయితే ఒక పది సంవత్సరాల్లో తిరిగాను కానీ పింఛను రాలేదండి. తర్వాత ఇంట్లో పిల్లలకి మా అబ్బాయి మనవలు ఉన్నారు కదండి, వాళ్ళకి కూడా ఈ అమ్మ ఒడి డబ్బులు అయ్యి అంతనండి. పిల్లల్ని కూడా బాగా చదివించుకుంటున్నామండి. మరి అయ్యా ఆ బాబు వచ్చిన కానీ మాకు అన్నీ బాగానే జరుగుతున్నాయండి. మరి వచ్చే చౌదరి గారి వల్ల మాకు ఏమీ జరగలేదు, మాకు ఆయన వద్దు. అది
అంటే బుచ్చయ్య చౌదరి గారు చాలా సీనియర్, ఇంతకుముందు రెండు సార్లు చేస్తున్నారు కదా,
అసలు ఏం చేయలేదండి మాకు. మాకు ఆయన వల్ల మాకు ఏ ఉపకారం లేదండి.
గెలిపించుకుంటారు మీరు వేణు గారు?
గెలిపించుకుంటామండి కంపల్సరీ. మాకు మంచి పనులు చేస్తుంటే ఏ బాబుని వదిలేం కదండి. మాకు గెలి మంచి పనులు చేసిన వాళ్ళు గెలిపించుకుంటామండి.
చౌదరి గారు ఏం చేసింది ఏం లేదు.
చౌదరి గారు అసలు చేయలేదండి. ఇంటికి వెళ్ళి ఎన్ని మాటలు ఎదిగాని బయటకు వచ్చి సమాధానం చెప్పలేదండి ఆయన, బుచ్చయ్య చౌదరి గారు.
సమాధానం చెప్పలేదు.
అసలు సమాధానం ఆటోల మీద ఆటోల మీద బోల్డు డబ్బులు ఖర్చు పెట్టుకుని ఆఫీసులు చుట్టూ తిరిగాం కానీ మనిషి సమాధానం లేదండి ఆయన.
ఎవరు ఎవరి పెళ్ళిళ్ళు అని చెప్పి వస్తారు,
అసలు దేనికి కూడా ఇంటికి గుమ్మం కాడికి వెళ్తారే మరి సమాధానం చెప్పరు, లేరని చెప్పించేస్తారు.
లేరని చెప్పింది లోపల.
లేరని చెప్పించేస్తారండి.
ఓకే, అయితే ఈసారి మీకు వేణు గారు కావాలంట.
వేణుగారే కావాలండి మాకు.
ప్రదాయిని సుప్పిని శుద్ధ పూసి.